Welcome back. Ram Gopal Varma virtual విచారణకి అనుమతి ఇవ్వాలని పోలీసులను కోరామన్నారు న్యాయవాది బాలా. 3 నోటీసులకు సంబంధించి 14 రోజులు గడువు అడిగామని తెలిపారు. ఆయన ఒకే రకమైన పోస్టుపై రాష్ట్రం అంతటా కేసులు పెడుతున్నారన్నారు. వర్చువల్ విధానంలో విచారణకు హాజరు కావటానికి సుప్రీంకోర్టు వెసులుబాటు ఇచ్చిందని గుర్తు చేశారు. ఇలాగే పెడితే 10 లక్షల వరకు కేసులు పెట్టాల్సి వస్తుందన్నారు. రేపు ముందస్తు బెయిల్ పిటిషన్లు విచారణకు వస్తాయని తెలిపారు. సోమవారం క్వాష్ పిటిషన్ విచారణకు వస్తుందంటున్న వర్మ తరపు న్యాయవాది బాలాతో మా ప్రతినిధి శ్రీకాంత్ ఫేస్ టు ఫేస్ ఇప్పుడు చూద్దాం.
హైకోర్టులో సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ మరో పిటిషన్ దాఖలు చేశారు. ఇప్పటికే ఆయన తనపై నమోదైనటువంటి కేసులకు సంబంధించి ముందస్తు బెయిల్ పిటిషన్లు కూడా దాఖలు చేశారు. వర్మ తరపు న్యాయవాది బాల ప్రస్తుతం మనతో ఉన్నారు. ప్రధానంగా ఏ అంశాలు, ఎందుకంటే ఒకవైపున ముందస్తు బెయిల్ పిటిషన్లు వేస్తున్నారు, మరోవైపున క్వాష్ పిటిషన్లు కూడా వేస్తున్నారు. ఏంటి రెండు ఒకేసారి
అంటే రాజ్యాంగంలో కల్పించిన హక్కులు, లాలో కల్పించిన హక్కులు వాడుకోకూడదు అంటారా? సో అదే ఇప్పుడు వాళ్ళు ఏ విధంగా అయితే కేసులు పడినప్పుడు ప్రతి పౌరుడికి ఉన్న హక్కుల్ని బెయిల్ వేసుకోవడము, యాంటిసిపేటరీ బెయిల్ వేసుకోవడం అనేది సర్వసాధారణము. అదే బెయిల్ పిటిషన్స్ కూడా యాంటిసిపేటరీ బెయిల్ పిటిషన్స్ వేసాము. మోస్ట్లీ అది రేపు వస్తాయి. తర్వాత మేము ఒక రిట్ కూడా ఫైల్ చేయడం జరిగింది. రాష్ట్రం మొత్తంలో ఒకటే అంశానికి సంబంధించి రకరకాల ప్లేసెస్లో ఎఫ్ఐఆర్లు కడుతున్నారు, అది ఇల్లీగల్, అలా కట్టడానికి లేదు, రాజ్యాంగం ప్రకారం హక్కుల్ని ఉల్లంఘించినట్టు అవుతుంది అని చెప్పేసి అని మేము రిట్ పిటిషన్ ఫైల్ చేయడం జరిగింది. అయితే ఇవాళ ఆర్గ్యుమెంట్కి వచ్చింది. కాకపోతే గవర్నమెంట్ తరఫున వాళ్ళు రిప్రజెంటేషన్ చేయడం ఏంటంటే ఏజీ అపియర్ అవుతారు ఈ మ్యాటర్లో, కాబట్టి రేపుకి గడువు, రేపు వాయిదా తీసుకోండి అని చెప్పేసి అని అడిగారు. కానీ జడ్జి గారు ఇంకా ఏజీ అపియర్ అవుతున్నారు అని చెప్పేసి దాన్ని సోమవారానికి వాయిదా వేశారు. దాంతోపాటు ఇంకొకటి ఏంటంటే పౌరుల యొక్క హక్కులు ఎక్కడైనా కానీ ఉల్లంఘన కలగడం మాత్రం ఎక్కడైనా కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా కోర్టులో ఇంటర్ఫిరెన్స్ అవ్వాల్సిన పరిస్థితి వస్తుందని మాత్రం చెప్పడం అయితే జరిగింది.
విచారణకు రావాలని నోటీసులు ఎన్ని వచ్చినాయి?
ఇప్పుడు దాకా మాకున్న సమాచారం ప్రకారం అయితే ఒక 3-4 కేసుల దాకా అయితే మాకున్న సమాచారము. అది కాకుండా ఇంకా ఎన్ని కేసులు కట్టున్నారో, ఇప్పుడు దాకా ఎందుకు నోటీసులు పంపించలేదో, లేకపోతే ఎన్ని కేసులు ఇంకా ఉన్నాయో తెలియదు.
ఇప్పుడు నోటీసులు ఎన్ని కేసులకి ఇచ్చారు విచారణ రావాలని?
ఇప్పుడు దాకా ఒక 3 కేసెస్ దాకా మాకైతే నోటీసెస్ వచ్చున్నాయి. వాటికి సంబంధించిన మేము పర్సూ అయితే చేస్తున్నాము ప్రజెంట్ అయితే. సిమిలర్గానే సేమ్ ఇప్పుడు అసలు ఆ ట్వీట్ ఏంటి, లేకపోతే ఆ డీటెయిల్స్ ఏంటి, ఆ అఫెన్స్ ఏంటి, ఆ డీటెయిల్స్ ఏమీ లేవు. ఎఫ్ఐఆర్లు కట్టారు, అలానే నోటీసులు పంపించున్నారు, ట్వీట్ పెట్టారు, లేకపోతే అశ్లీలంగా పోస్టులు చేస్తున్నారని చెప్తున్నారు కదా, అవి ఏంటనేది ఎవరికి తెలియదు ఇప్పుడు దాకా.
నోటీసులకు సంబంధించి సమయం కోరారు, ఎప్పటి వరకు ఆ సమయం ఉంది?
అవును, మేము 2 వీక్స్ టైం అడిగాము, వాళ్ళు ఇంకా ఆన్సర్ ఏమి ఇవ్వలేదు మాకు. వాళ్ళ ఆన్సర్ చెయ్యాలి, మేము అడిగాము, వాళ్ళ ఆన్సర్ చేసి మాకు 1 వీక్ ముందు మాకు ఇంటిమేట్ చేయాలి ఏ డేట్ వాళ్ళు 2 వీక్స్ మాకు ఇస్తున్నారు అనేసి. నెక్స్ట్ ఇంకో నోటీస్లో వాళ్ళు అదన్నీ పొందుపరిచి వస్తుంది కాబట్టి, ఎందుకంటే వాళ్ళు లీగల్ ఒపీనియన్కి ఏమైనా పంపించుకున్నారేమని మేము భావిస్తున్నాం. ఎందుకు అంటే దాంట్లో మేము చాలా అంశాలను అడిగి ఉన్నాం. ఒకటి హైబ్రిడ్ సిస్టమ్ని పెట్టమని అడిగాము, వర్చువల్ మోడ్ని ఇవ్వమని చెప్పేసాము. సుప్రీంకోర్టు అండ్ హైకోర్టులో కూడా కొన్ని సందర్భాలలో ఇలాంటి పరిస్థితులలో వర్చువల్స్ తీసుకోవడం, హైబ్రిడ్ సిస్టమ్ తీసుకోవడం అనేది జరిగింది. ఇప్పుడు బిఎన్ఎస్ఎస్ వచ్చిన తర్వాత దాంట్లోనే క్లియర్ కట్గా మనకు పొందుపరిచి ఉన్నప్పుడు వర్చువల్ టెక్నాలజీని ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని మనం వాడుకోవాల్సిన పరిస్థితులు ఉన్నప్పుడు ఈవెన్ సుప్రీంకోర్టు కూడా చాలా సందర్భాలలో చెప్తుంది. ఏమని చెప్తుంది సుప్రీంకోర్టు కూడా? మీకు ఎక్కడెక్కడైతే ఫెసిలిటీస్ ఉన్నదో ఈజీ మోడ్ని యూజ్ చేయండి అని చెప్పి. సో ఇక్కడ ఎందుకు డిలే చేస్తున్నారు? ఇప్పుడు మీరు ఇంత డిలే చేసేదానికంటే మీ దగ్గర అన్ని ఎవిడెన్స్లు ఉన్నాయి, అక్యూజ్ని కూడా మీట్ అవ్వాల్సిన అక్కర్లేదు, డైరెక్ట్గా ఛార్జ్ షీట్ ఫైల్ చేసేసి కోర్టుకు సెట్ చేస్తే కోర్టులో సమన్స్ వస్తాయి కదా. మరి అదెందుకు చేయకుండా డిలే చేసుకుంటూ టైం వేస్ట్ చేసుకుంటూ కూర్చుంటున్నారు అనేది అది ఇంక వాళ్ళకే తెలియాల్సిన అంశం.
కెమెరా పర్సన్ లక్ష్మణ్తో శ్రీకాంత్, NTV, high court నుంచి.